బహుభాషా పట్టుగల పండితుడు మన గ్రీకు వీరుడు మన శాంసన్ అన్నకి కౌంటర్ వీడియోకి స్వాగతం, సుస్వాగతం. సో ఇప్పుడు మనము ఈ వీడియోలో నేను మన శాంసన్ అన్నయ్య గురించి డెప్త్గా ఆయన వీడియోలను మొత్తం నేను గమనించినప్పుడు ఆయన ఏ వీడియో మాట్లాడినా కూడా గ్రీకు భాష, హిబ్రూ భాష లేనిది ఒక్క వీడియో లేదు. ఏ వీడియో టచ్ చేసినా కూడా అందులో హిబ్రూ, గ్రీకును ఖచ్చితంగా ఇన్వాల్వ్ చేసి మాట్లాడుతూ ఉంటాడు అనమాట. సో అందుకని నేను బహుభాషా పట్టుగల పండితుడు అండ్ గ్రీకు వీరుడు అని చెప్పేసి ఈ పేరు ఎందుకు పెట్టానో ఇప్పటికైనా మీ అందరికీ అర్థమైంది కదా.
సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు దాన్ని. దీన్ని మీరు రష్యన్లోకి అనువాదం చేయాలనుకున్నారు. ఓత్సెస్ ఇమాత్ అంటారు వాళ్ళు. ఓత్సెస్ ఇమాత్ అంటే అర్థం
Kasa min obizra shukuwe
అక్కడ మాత్ ఈ ఓత్సెస్ అని పెడతాం, అంత సహజంగా ఉండదు. అందుకని ఓత్సెస్ ఇమాత్ అంటారు. దీన్నే సింటాక్టిక్ అంటారు, దీన్నే సింటాక్టిక్ రీఅరేంజ్మెంట్ అంటారు.
min bahatte zaratrama mashpritim rimsa inkinim
గ్రీకులో ఏమంటారు? పతేరాస్ కే మితేరా అంటారు. అక్కడ పతేరాస్ కే మితేరా అంటే అర్థం
min mahatti chuhur frok namata shvikde ta krak chuhur har.
అర్థహాసిస్ story ఒకటి, ఎంకి ఎన్లిల్ స్టోరీ ఒకటి, ఎనుమా ఎలీషా స్టోరీ ఒకటి, ఆ తర్వాత లోయర్ మెంఫిస్ లో మరి పటా అనేటువంటి గాడ్ గురించి కానీ, ఎటుమ్ రా అనేటువంటి గాడ్స్ గురించి కానీ అనేటువంటి కొన్ని స్టోరీస్ ఒకటి.
బాహుభష పట్టుగల పండితుడు గ్రీకు వీరుడు. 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 బాహుభష పట్టుగల పండితుడు గ్రీకు వీరుడు.
ఇప్పుడు విషయం ఏంటంటే, ఇప్పుడు ఇవాళ కాకపోయినా రేపైనా ఏదో ఒక రోజు నా మీద స్పందిస్తూ అన్న కొన్ని వీడియోలు పెడితే పెట్టచ్చు. అన్న ఏ పాయింట్లు పట్టుకొని నా మీద వీడియోలు పెడతాడో అని నాకు ఇప్పుడే ముందే తెలుసుకొని దానికి సమాధానం నేను ముందే చెప్పి పెట్టుకొని రెడీగా ఉంటున్నాను అనమాట. నేను అన్నయ్య అంటున్నా కదా, ప్రవీణ్ తమ్ముడు, నీకు బైబిల్ అనేది పూర్తిగా అర్థం కాలేదు, నీకు ఆ భాష యొక్క అనువాదాలు హిబ్రూ గ్రీకు గురించి నీకు అసలు అర్థమే కాలేదు, అసలు నువ్వు చదువుకోలేదు, నువ్వు చదువుకొని వస్తే కదా ముందు స్కూల్కి వెళ్ళి కాలేజీకి వెళ్తే అనొచ్చు ఫస్ట్, ఖచ్చితంగా ఇదే అంటాడు అన్న. ఏందన్నా ఆ అనువాదాల లోపాలు కాదన్నా, ముందుది వెనక వెనక ముందు చేసిన అసలు మొత్తం పదం అర్థమే తప్పని చెప్పేసి నేను అడిగినందుకు అన్న ఈ విధంగా అంటే అనొచ్చు. అందుకే నేను ముందే చెప్పి పెట్టుకుంటాను అనమాట దానికి సమాధానం ఇప్పుడే. ఏంటంటే అన్న, ఇప్పుడు చదువుకోవాలి అని అంటే మన ఇండియాలో తెలుగు, హిందీ, ఇంగ్లీష్ ఈ భాషలు అయితే ఉన్నాయి కదన్నా. కాస్త కోస్త ఉర్దూ ట్రై చేస్తాం అనుకో, అంటే ఈ భాషలు అయితే ఉన్నాయి కాబట్టి మన చిన్నప్పుడు స్కూల్లో మనం ఇవన్నీ చదువుకున్నాం కాబట్టి మీరు ఏదైనా చెప్పినప్పుడు ఆ వీడియోలో ఆయా భాషల్లో మేము వెళ్ళి చదువుకొని నేర్చుకుంటాం కాబట్టి ఓకే. అసలు ఈ హిబ్రూ భాష, గ్రీకు భాష, రష్యన్ భాష, లాటిన్ భాష అసలు ఇవన్నీ మన ఇండియాలోనే లేవు కదన్నా. మన ఇండియాలో లేకపోతే నేను ఎట్లా చదువుకోవాలి? ఇప్పుడు మీరంటే బహుభాష పట్టుగల పండితులు కాబట్టి ఓకే, మీ మేధస్సుకు మేము సరిపోం కదన్నా. First point. Second, ఇప్పుడు ఆ భాష నీకు తెలియదు, ఆ భాష నీకు అర్థం కాదు, ఈ అనువాదాల గురించి నీకు అసలు ట్రాన్స్లేషన్ గురించి నీకు బొత్తిగా ఏం తెలియదు అని చెప్పేసి కూడా మీరు అంటారు. నాకు తెలియదు కాబట్టి, మీకు తెలుసు కాబట్టి నేను మీకు బహుభాష పట్టుగల పండితుడు అని చెప్పేసి నేను నమ్మకం పెట్టింది అందుకన్నా. సరే, అది తర్వాత అంటే నాకు ఉన్నటువంటి సమాచారం ప్రకారం ఏంటంటే ఇప్పుడు వన్నెస్ అనే ప్రోగ్రాం జరుగుతుంది. ఆ ప్రోగ్రామ్స్లో యేసుక్రీస్తు దేవుడు అనే ఒక బ్యాచ్, కాదు కాదు యేసుక్రీస్తు దేవుడు కాదని చెప్పేసి మన ఒక బ్యాచ్ చాలా చిల్లరగా చీప్గా కొట్లాడుకున్నారు. ఒకసారి ఆ వీడియో ప్లే చేస్తాం చూడండి.
ఏందబ్బా నాకు అర్థం
No problem. Thank you.
అలా కాదండి, అన్న అన్నది కూడా కరెక్ట్.
కాదు. అలా
కాదు
Thank you అన్న, thank you very much, thank you very much.
ఎలా ఎలా సాగుతుంది?
ఒక చిన్న మాట, చిన్న మాట చూడండి, మేము క్రీస్తు విరోధంగా ప్రవర్తిస్తున్నామని చెప్తే మీరు వెళ్ళిపోండి అంతే.
Excuse me sir, sir Bhagavan Das గారు, నాయనా
మీరు క్రీస్తుకి విరోధంగా మాట్లాడదామంటే మీరు వెళ్ళిపోవచ్చండి.
నాయనా Bhagavan Das, please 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 down, sit down.
brother అలా కూర్చోండి కూర్చోండి బ్రదర్ ఒకసారి కూర్చోండి కూర్చో
బాబు భగవాన్ దాస్ నాయన ప్లీజ్, నేను మీ మీ అన్నయ్య చెప్తున్నాను, మీ అన్నని చెప్తున్నాను, ప్లీజ్ ప్లీజ్ డౌన్. అలా కాదు.
బ్రదర్, మీలాంటి వాళ్ళని మీ మీ దేవుడు కాదు అన్న వాళ్ళని ఇంకొక ఐదారుగురిని పిలిచాను, వాళ్ళు రానున్నారు. నేనేం చేయను? వాళ్ళు వస్తే వీళ్ళని తగ్గించేద్దామని కూడా చూసా. అవును, ఓకే, ఒక్క నిమిషం. ఆ పద్నాలుగు మంది ఒక ఆయన మాట్లాడడం లేదు. అంటే వీళ్ళని వీళ్ళని నేను ఇదిగో పన్నెండు మంది ప్రోగ్రామ్ కదా, ఒక్క నిమిషం వినండి, ఒక్క నిమిషం విన విని విని వెళ్ళండి.
కూర్చోండి కూర్చోండి వెళ్ళిపోకండి.
అలా కాదు, ఇప్పుడు.
చూసారు కదా, వీళ్ళకు రోషం, పౌరుషం, సిగ్గు, మానం, మర్యాద ఇవన్నీ ఏం ఉండవు కాబట్టి మళ్ళీ రేపు క్రిస్మస్ రాగానే ఒక్కొక్కరు హ్యాపీ క్రిస్మస్ హ్యాపీ క్రిస్మస్ అని చెప్పేసి షేక్ అండ్ ఇచ్చుకుంటూ అది వేరే విషయం లేండి, అది మనకెందుకు. ఇలాంటి వన్నెస్ ప్రోగ్రామ్స్ ఇప్పటి వరకు ఎన్నో జరిగినాయి. అంటే బైబుల్లో ఉన్న వైరుధ్యాల పరంగా డిఫరెంట్ డినామినేషన్స్ మధ్య జరిగే ప్రోగ్రామ్స్ అన్నమాట ఇవి. ఎప్పటి నుంచో జరుగుతున్నాయి. కానీ ఇందులో విచిత్రం ఏంటంటే ఈ వన్నెస్ అనే ప్రోగ్రాంలో తెలుగులో రాసినటువంటి ఈ తెలుగు బైబిల్ కోసమే కొట్లాడుకుంటున్నారు. అసలు ఈ తెలుగు బైబిల్లో ఎవరికి అర్థం కాకుండా ఇప్పుడు ఈ పాస్టర్లు అందరూ కొట్లాడుకుని ఒక పెద్ద కన్ఫ్యూజన్లో ఈ పాస్టర్లు అందరూ ఉంటే, మనోడు మాత్రము కొంచెం డిఫరెంట్గా భిన్నంగా మరి హిబ్రూ, గ్రీకు, రష్యా అని చెప్పి కొత్త కొత్త లాంగ్వేజ్లన్నీ తీసుకుని వస్తున్నాడు. అన్న ఇప్పుడు ఆ భాషలు కూడా కొట్లాడుకోవాలన్నా? ఇప్పుడు ఆ భాషలో ఉన్నటువంటి అనువాదాలన్నీ కరెక్టేనా మొత్తము బైబిల్ మొత్తము? సరే, తర్వాత ఇంకొక వీడియోలో ఒక చిన్న వీడియో ప్లే చేస్తున్నాను, ఒకసారి ఈ వీడియో క్లిప్పింగ్ చూడండి.
ఎందుకంటే బైబిల్ అనేది ఇప్పుడుకిప్పుడు రాయబడిన పుస్తకం కాదు. లేదంటే ఒక ఐదు ఆరు వందల సంవత్సరాల కిందట రాయబడినటువంటి పుస్తకం, పద్నాలుగు వందల సంవత్సరాలు రాయబడినటువంటి ఖురాన్ లాంటి పుస్తకం కాదు అది. ఇది సుమారుగా క్రీస్తుకు పూర్వం పదిహేను వందల సంవత్సరాల నుండి క్రీస్తు శకం వంద వరకు రాయబడినటువంటి సుదీర్ఘ కాలం పట్టింది ఈ పుస్తకాన్ని రాయటానికి. రాయబడినటువంటి సుదీర్ఘ కాలం పట్టింది ఈ పుస్తకాన్ని రాయటానికి.
ఈ బైబిల్ వెయ్యి పేజీలు గల పుస్తకము. ఈ పుస్తకము రాయడానికి పదహారు వందల సంవత్సరాలు సుదీర్ఘ కాలం పట్టింది తెలుసా మీకు అని చెప్పేసి ఒక పెద్ద గ్రేట్ సీక్రెట్ మాకు చెప్పారు కదన్నా. అంటే ఇప్పుడు ఈ వెయ్యి పేజీలు ఉన్నాయి కరెక్ట్గా తిప్పి తిప్పి కొడితే వెయ్యి పేజీలు. ఈ వెయ్యి పేజీలు కలిగిన పుస్తకము పదహారు వందల సంవత్సరాల పాటు కలిసి రాశారు అంటే, అంటే ఒక్కొక్క సంవత్సరానికి ఒక్కొక్క పేజీ రాసినా, లేదా ఆరు నెలలు కలిపి ఒక పేజీలో సగం రాసినా, మూడు నెలలు కలిపి కనీసం ఒక వచనం రాశారా అంటే నా డౌట్ అనేది ఇంకా అంటే అన్ని ఏళ్ళు ఎందుకు పట్టింది ఫస్ట్. ఓకే అన్న, ఇప్పుడు మళ్ళీ ఏంటంటే బైబిల్ అర్థం కాలేదు, బైబిల్ అది ఎవరికి పడితే వాళ్ళకి అర్థం కాదు, బైబిల్లో ఉన్నటువంటి అది అన్ని పెద్ద పెద్ద డీప్గా మాట్లాడుతున్నట్టు అన్న. మేము నాది బీటెక్ కంప్లీట్ అయిపోయింది అన్న, ఇప్పుడు నువ్వు కూడా చదువుకున్నావు కదా, బీటెక్ సివిల్ ఇంజనీరింగ్ అయిపోయింది. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్నటువంటి స్టూడెంట్స్ అందరూ చాలా జాగ్రత్తగా వినండి. మీరు ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు చదువుకున్నారు కదా, ప్రతి ఇయర్లోనూ మనకు Telugu, English, Hindi, maths, science, social ఇలా ఆరు సబ్జెక్టులు ఉంటాయి కదా. ఈ ఆరు సబ్జెక్టులు ఎవ్రీ ఇయర్ సిలబస్ అప్డేట్ అవుతుంటుంది కదా. ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఎంపీసీ తీసుకున్నా, బైపీసీ తీసుకున్నా, physics, chemistry common, but M one M two biology, zoology అని చెప్పేసి వాళ్ళకు ఉంటుంది. ఓకేనా. సరే, సిఈసి హెచ్ఎస్సి తీసుకున్న వాళ్ళు కామర్స్, ఎకనామిక్స్ అని చెప్పేసి వాళ్ళు కామన్ సబ్జెక్టులు ఉంటాయి. అంటే మొత్తం మీద ఇంటర్మీడియట్కి వచ్చేసరికి ఆరు ఆరు మొత్తం పన్నెండు పుస్తకాలు, అంటే పన్నెండు సబ్జెక్టులు. ఓకేనా. అంటే మనము ఫస్ట్ క్లాస్ నుంచి టెన్త్ క్లాస్ వరకు ఈ పది సంవత్సరాలలో మనం చదివినటువంటి పుస్తకాల కౌంట్ ఒక అరవై అనుకుంటే, ఇంటర్మీడియట్ వచ్చేసరికల్లా ఒక పన్నెండు పెరిగింది, అంటే సెవెంటీ టూ రెండు సంవత్సరాలు కలిపి. ఓకేనా. ఇప్పుడు ఈ వీడియో చూస్తున్న వాళ్ళలో చాలామంది బీటెక్ స్టూడెంట్స్ ఉంటే, నేను కూడా బీటెక్ స్టూడెంట్ కాబట్టి బీటెక్లో నాలుగు సంవత్సరాలు ఉంటుంది. ఈ నాలుగు సంవత్సరాలలో సంవత్సరానికి రెండు సెమిస్టర్ల ప్రకారంగా చూసుకున్న సమ ఆరు నెలలకు ఆరు సబ్జెక్టులు ఉంటాయి. ఓకే, ఇట్లా ఈ విధంగా కౌంట్ చేసుకుంటే అంటే డిగ్రీకి వచ్చినా బీటెక్కి వచ్చినా ఇంకా సబ్జెక్టులు పెరుగుతాయి, అవునా కదా. సరే, ఇలా ఓవరాల్గా ఒక ముప్పై సబ్జెక్టులు అనుకుంటే, అంటే మొత్తం మీద ఒక వ్యక్తి స్టూడెంట్ ఒక ఇరవై ఒకటి సంవత్సరాలు కంప్లీట్ అయిపోయింది, ఒక డిగ్రీ స్టూడెంట్, ఒక బీటెక్ స్టూడెంట్ ఒక twenty one twenty two years complete అయినాయి అంటే అతని జీవితంలో ఓవరాల్గా ఒక వంద పుస్తకాలు పైనే చదివి ఉంటాడు చిన్నప్పటి నుంచి. ఓకేనా, ఎవ్రీ ఇయర్.
ఎన్నో క్లిష్టమైనటువంటి ఈక్వేషన్స్ అన్నీ కూడా నేర్చుకొని సాల్వ్ చేసి కూడా ఉంటారు చాలామంది, అవునా కదా? ఎగ్జామ్స్ ఉన్నాయంటే ఆ ఈక్వేషన్స్ మొత్తం నేర్చుకొని బై హార్ట్ చేసి ఉంటారు. అంటే ఒక బీటెక్ స్టూడెంట్, డిగ్రీ స్టూడెంట్స్ అంటే ఇక్కడికి వచ్చే సమయానికి తన లైఫ్లో ఎన్నో క్లిష్టమైనటువంటి సబ్జెక్టులలో ఉన్నటువంటి ఆ అర్థాలు కానీ ఈక్వేషన్స్ కానీ ఎంతో బైహార్ట్ చేసి ఉంటారు ఎగ్జాంపుల్ కదా. మరి ఇన్ని ఈక్వేషన్స్ సాల్వ్ చేసి ఇంత చిన్న వయసులో ఇన్ని పుస్తకాలు మొత్తం చదివినటువంటి మేము ఈ బైబిల్ మాకు లెక్కన కరెక్ట్గా వెయ్యి పేజీలు లేనిటువంటి ఈ బైబిల్ అంటే మా జీవితం మొత్తంలో ఇన్ని పుస్తకాలు చదివిన తర్వాత మళ్ళీ ఫ్యూచర్లో మేము ఏం చేస్తాం, కొత్త కొత్త పుస్తకాలు చదువుతాం, కొత్త కొత్త నాలెడ్జ్ కోసం గెయిన్ చేస్తాం. కానీ ఇంకా ఈ బైబిల్ జీవితం మొత్తం చదువుతూనే ఉంటామా? అంటే లైఫ్ లాంగ్ మొత్తం ఈ ఒక్క బైబిల్ పట్టుకోవాలన్నా? మేము, మా పిల్లలు, మా తర్వాత రాబోయే తరాలు వాళ్ళందరూ కూడా ఈ ఒక్క పుస్తకం పట్టుకోవాలి. సంవత్సరాలు మారుతున్నా, సిలబస్లు మారుతున్నా, టెక్నాలజీ అప్డేట్ అవుతున్నా, చంద్రమండలంలోకి మనం ల్యాండ్ అవుతున్నా సంబంధం లేదు. ఇది ఒక్కటే పట్టుకోవాలి, లైఫ్ లాంగ్ పట్టుకోవాలి, ఇంతే. ఇంకా ఇందులో ఏదున్నా కూడా మనం ఇదే ఫాలో అవ్వుకుంటూ పోవాలి, అంతేనన్నా? జ్ఞానం ఉన్నవాడు తెలివైన వాడు ఎవడనేది ఇది ఒకసారి ఇక్కడ హార్ట్ చేయి చేయి పెట్టుకుని ఒకసారి ఆలోచించండి. ఓకే సరే, ఇప్పుడు ఆ పాయింట్ అయిపోయింది. మన బహుభాష పట్టుగల పండితులు మన అన్నయ్య మీద వీడియో చేయాలి అంటే కంపల్సరీగా సైన్స్ను కూడా మనం తీసుకురావాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. సరే, ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూద్దాం. ఈ వీడియో కంటిన్యూగా ఉంటుంది. అన్న వన్ అవర్ మాట్లాడాడు కదా, ఈ వన్ అవర్కి ప్రతి పాయింట్ కూడా బుల్లెట్ ర్యాపిడ్ ఫైర్ లాగా మన ఛానల్లో ఒక్కొక్క వీడియో వస్తూనే ఉంటుంది. అన్న మీద రోజుకు ఒకటి కాదు మూడు నాలుగు వీడియోలు పెట్టినా కూడా అన్న ఒక క్రమశిక్షణ ఒక పద్ధతి రావాలి అంటే మనం ఎక్కువ వీడియోలు పెట్టాలి. ఓకే సరే, ఇంతకు అన్న మాట్లాడినట్టు ఒక చిన్న వీడియో క్లిప్పింగ్ చూద్దాం.
వెలుగు కమ్మని పలుకగా వెలుగు వెలిగినని బైబిల్లో ఉంది కదా. ఈ వెలుగు కలగటానికంటే ముందే ఏమనుంది? జలం ఉంది, చీకటి ఉంది. చీకటి అగాధ జలము కమ్మి ఉండెను కదా. చీకటి ఉంది, అగాధ జ- అంటే ఈ అగాధ జలాన్ని దేవుడు కమ్మని పలకలేదు కదా, వెలుగునే కదా కమ్మని పలికింది. సో కమ్మని పలుకక మునిపే జలం ఉన్నాయి, కమ్మని పలుకక మునిపే చీకటి ఉంది. కాబట్టి ఈ జలము చీకటి మీ దేవుడితో సంబంధం లేకుండా, మీ దేవుడు ప్రమేయం లేకుండానే ఉన్నాయి. <laughs> అలిసిపోతున్నాడు పాపం చెప్పి చెప్పి. ఆ, ఏమనాలి వీళ్ళని? నేనేమంటానంటే దీనికంటే కొద్దిగా పైకి వెళ్ళు, వెలుగు కమ్మని పలుకగా వెలుగు కలిగెను అనేదానికి పైకి వెళ్ళావు, రైట్. అగాధ జలం చీకటి ఉందని ఉన్నావు, ఓకే it's right. మరి దానిపైన ఇంకో వచనం ఉందే, <laughs> ఒకటే ఒకటిలో ఒకటి ఉందే, ఇందాక చదివాను కదా, ఏమనుంది? ఆది యందు దేవుడు భూమి ఆకాశములను సృజించెను. బెరషీట్ బారా ఎలోహిం ఎట్ హషమాయిం వె ఎట్ హ ఎరెస్. అంటే మెరిజిం అని, మెరిజిం అంటే అర్థం మళ్ళీ అది అర్థం కాదమ్మా. మళ్ళీ మెరిజిం అంటే లేదు ఏదో చెప్పేది. మెరిజిం అంటే అర్థం ఏంటంటే
బాహుభాష పట్టుగల పండితుడు గ్రీకు వీరుడు. బాహుభాష పట్టుగల పండితుడు Greek వీరుడు.
గెరిజిమ్ అంటే అర్థం ఏంటంటే A to Z manner. A to Z manner అంటే ఈస్ట్ అండ్ వెస్ట్ అంటాం. అంటే అర్థం ఏంటి? మొత్తం మొత్తం అని అర్థం. ఫర్ ఎగ్జాంపుల్ కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అంటాం. అంటే అర్థం ఏంటి? పైన తలైన కాశ్మీర్ దగ్గర నుంచి తోకైనటువంటి కన్యాకుమారి వరకు మొత్తం వచ్చేస్తుంది అక్కడ. అదే విధంగా మోసెస్ కాలంలో హషమాయిం బయట హయరస్ అంటే అర్థం ఏంటంటే భూమి ఆకాశంలో సృజించను అంటే అతను ఏ టు జెడ్ సృష్టించేశాడు.
చూసారు కదా అన్న లాజిక్స్ అన్నీ కూడా. అగాధ జలముమైన దేవుడు ఆత్మ అల్లాడుచుండను అని అన్నప్పుడు అంటే జలమును ఎవరు సృష్టించారు అంటే భూమి వీళ్ళ యెహోవా సృష్టించినట్టయితే మరి నీళ్ళు ఎక్కడి నుంచి వచ్చాయి అంటే నీళ్ళు సృష్టించిన వేరే వాళ్ళు ఎవరు అని చెప్పేసి అక్కడ డౌట్ అడిగినప్పుడు మన అన్నయ్య ఏమని చెప్పాడంటే దానికి పైన ఒక వచనం ఉంది, దేవుడు భూమాకాశము సృజించెను అని అంటే భూమిని ఆకాశము సృజించిన తర్వాత భూమి మీద మొత్తం అన్నీ ఉన్నట్టు, అంటే మొత్తం ఏ టు జెడ్ నీళ్లు, జీవులు, మొత్తం ఆక్సిజన్ అన్ని రకాలుగా ఉన్నట్టు అని చెప్పేసి మన అన్నయ్య చెప్తున్నాడు. దానికి మళ్ళీ ఆయన రిఫరెన్స్గా ఏమంటున్నారంటే మరి కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు ప్రయాణించాను అంటే ప్రతిదీ మధ్యప్రదేశ్, ఉత్తరప్రదేశ్ అని చెప్పేసి ఇవన్నీ అవసరం లేదు, మొత్తం టోటల్ ఓవరాల్ అని ఒకటి. తర్వాత ఇంకా ఆ లాజిక్స్ మనకి ఎందుకు కానీ చాలా చండాలంగా ఉంటుందండి, ఈయన కంపారిజన్ అలాగే ఉంటుంది. బట్ నేను దానికి ఆన్సర్ చెప్తాను. అంటే అన్నయ్య ఇప్పుడు భూమి మీద జలము, ఈ వాటర్ అనేది అన్నిటికంటే ఇంపార్టెంట్. ఇప్పుడు ఈ సూర్యుని చుట్టూ ఉన్నటువంటి అన్ని గ్రహాలలో భూమి మీద మాత్రమే ఒక జీవి ఏర్పడటానికి అనుకూలమైనటువంటి ప్రదేశము. ఎందుకంటే నీళ్లు, నీళ్లు అనేది ఇక్కడ హ్యాబిటబుల్ జోన్. అంటే అప్పుడప్పుడు అన్న మీద మనం వీడియోలు చేస్తున్నామంటే సైన్స్ కూడా మనం వెళ్ళాల్సి వస్తుంది. అంటే గోల్డెన్ లైన్ అంటే అన్న మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా, మీ ఫాలోవర్స్కి మీకు అర్థమయ్యేటట్టు చెప్తున్నా. అంటే ఈ హ్యాబిటబుల్ జోన్ అంటే ఏంటంటే ఒక జీవి ఏర్పడడానికి కావాల్సినటువంటి వాటర్, నీళ్లు ఏవైతే ఉన్నాయో అవి ఘన పదార్థం కాకుండా ఇలా వాయు పదార్థంలో కాకుండా కేవలము ద్రవ రూపంలో ఉండడానికి అనుకూలమైనటువంటి ప్రదేశం భూమి. మిగతా గ్రహాలలో ఎక్కడ కూడా లేదు. ఎందుకు నీళ్లు అక్కడ అవసరము అంటే ద్రవ రూపంలో ఎలా ఉండగలుగుతుందంటే సర్టెన్ ఎగ్జాక్ట్లీ టెంపరేచర్ వద్ద సూర్యుని నుంచి వచ్చే టెంపరేచర్ ఏదైతే ఉందో అది అనుకూలంగా ఉంది నీళ్లు ద్రవ రూపంలో ఉండడానికి. ఓకేనా? అంటే ఈ నీళ్లు ద్రవ రూపంలో ఉంది కాబట్టి ఇక్కడ ఉన్నటువంటి ఈ భూమి మీద సమస్త జీవులు, సమస్త ప్రాణులు, అంతేకాదు చెట్లు, కంటికి కనిపించే జీవులు, కంటికి కనపడినటువంటి జీవులు, ఇవన్నీ ఎన్ని కూడా మనకు నీళ్లు అనేది చాలా ముఖ్యము. కాబట్టి ఈ నీళ్లు సృష్టించాడు అని చెప్పేసి కూడా చెప్పడం కూడా ఇంపార్టెంట్.
ఇప్పుడు కాశ్మీర్ నుంచి కన్యాకుమారి వరకు అంటే మన దేశంలో ఉన్నటువంటి ప్రముఖమైన ముఖ్యమైన స్టేట్లు కూడా కోట్ చేయాలి అప్పుడప్పుడు. నేను ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చాను, నేను మధ్యప్రదేశ్ నుంచి వెళ్తున్నాను, పలానా గుడిని నేను దర్శించాను, పలానా రోడ్డు మీద ప్రయాణం చేస్తూ ఉంటే నాకు తెలంగాణలో హైదరాబాద్లో చార్మినార్ కూడా నేను టచ్ చేశాను, అలాగే వస్తూ ఉంటే కేరళ, ఇవన్నీ కూడా చెప్పాలి, ముఖ్యం కదా. సరే అన్న, మీ లాజికే వచ్చేద్దాం. మరి ఈ భూమి మీద సమస్త జీవులను హోంఫర్ట్ అంటే టచ్ అన అనంగానే సమస్త జీవులు కూడా వచ్చేసాయి అని చెప్పి చెప్పొచ్చు కదా. ఇక్కడ మనుషులు కూడా ఇట్లా అంటే అయిపోవాలి కదా. అంటే ఇప్పుడు మనుషులకు పక్కటెముక తీసి స్త్రీని తయారు చేసి నాసిక రంధ్రం మీద ఉఫ్ ఉఫ్ అని చెప్పి ఊపి ప్రాణాలు వచ్చి ఆ తర్వాత అవి లేచి సైతాన మాటలు ఏం చెప్పి వాళ్ళు ఇవన్నీ ఎందుకు మళ్ళీ? ఇప్పుడు సమస్త జీవులన్నీ కూడా నేను సృష్టించాను, మనుషులు కూడా సృష్టించాను అంటే అయిపోయింది. దానికి మళ్ళీ పక్కటెముకలు తీసి ఇది మొత్తం ఎందుకు? అది కూడా ఒక్కొక్క వచనంతో అయిపోద్ది కదా. మరి ఈ ఒక్క వచనంతోనే మొత్తం అయిపోయినప్పుడు మరి ఈ మొత్తం ఎందుకు? మరి బైబిల్లో మిగతాదంతా ఎందుకు? అంటే ఈ సృష్టి క్రమంలో ఈ జీవుల విషయంలో. ఓకే సరేనా, పోనీ ఇంకొక పాయింట్ కూడా చెప్తాను. నీ దేవుడైనా యెహోవాను నేనే, నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు, ఓకేనా అని అన్నప్పుడు మరి నేను తప్ప వేరొక దేవుడు ఉండకూడదు అంటే ఈయన కాకుండా వేరే దేవుడు ఎవడొకడు ఉన్నాడు అంటే ఇంకొక దేవుడు ఖచ్చితంగా ఉండి ఉంటాడు అని చెప్పేసి ఇక్కడ పనిచేసిన లాజిక్ మరి అక్కడ ఎందుకు పనిచేయదన్న? ఓకే అండి, ఇంకా నెక్స్ట్ అన్న చెప్పినటువంటి ఆ అమృతమైనటువంటి వాక్యాలు, అర్థాలు, లాజిక్స్లు, వింత వింత భాషలు అవన్నీ కూడా నెక్స్ట్ వీడియోలో మళ్ళీ మనం చర్చించుకుందాం. ఓకే, అండ్ ఈ సిరీస్ మీరు మిస్ అవ్వకుండా ఉండాలంటే please do subscribe our ex Christian YouTube channel. Thank you so much.